గుమ్మడి రాధిక గారిని వచ్చి వేదికను అలంకరించవలసింది కోరుతున్నామండి.
ఉద్దేశంతో చాలా స్పీడ్గా చేయమని చెప్పి 20 ఇంకా 20% అక్కడ పని ఉందమ్మా. కానీ ఇప్పుడు ఏమనుకుంటారు, మీకు తాళాలు అప్పని చెప్పిన తర్వాత అక్కడ పనులు అవకుండా మాకు ఇచ్చేసారని మీరు అనుకుంటారు. కానీ ఈ లోపు మీ చేతికి పట్టా మీకు ఇస్తే దాన్ని కరెంటు కప్పులో పెట్టాలి, ట్యాప్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా దానివల్ల లేట్ అవుతాం వల్ల ముందర మీకు అప్ చెప్తే.
చేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా 18వ వార్డు మాజీ కౌన్సిలర్ గౌరవనీయులు కోడే గంధ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
మన శాసనసభ సభ్యులైన శ్రీ గౌరవ గ్రంథి శ్రీనివాస్ గారు నిత్యము ప్రజల్లోకి వెళుతూ.
షోడదాసి జాకబ్ గారు చిన్నపేట లూథరన్ చర్చ్ యొక్క ఒక ప్రముఖమైన మెంబర్గా ఉంటూ ఆ చర్చిని ఎంతో నడిపిస్తున్నారు యవన కాలంలోనే. ఆయన వచ్చి వేదిక అలంకరించాలని కోరుతున్నాం.
వార్డు నుంచి మీకు ఇంత మెజార్టీ ఇచ్చామండి. మా వార్డులో ఇలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకి మేము బాధ్యత వహించాము, మేమున్నాము, మీకు ఎందుకు అని మేము చెప్పాము. ఆ విధంగానే మా వార్డులో మాకు ఓట్లు వేసి మీకు అంత.
ఓకే.
మనంతా కూడా ఉల్లాసంగా ఉండాలి. అది
ఓకే.
చింతా భ్రమరాంబ,
మీరు హుషారుగా ఉండాలమ్మా, మీకు సొంత ఇంటి కల నెరవేరింది.
దేవర అమ్మాజీ,
హలో. వాళ్ళ అబ్బాయినండి, చెప్పండి.
చిట్టి మేరీ,
ఇంకా రాలేదన్నారు కదండి. ఓకే. ఓకేనండి, ఓకే. సరే సార్, ఓకేనండి, ఓకే.
స్వర్ణలత, పెద్దల మార్తమ్మ, చింతా స్వర్ణలత, మరియమ్మ.
అవి చూసుకొని వెళ్ళండి. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఇల్లు ఇస్తారు, లేకపోతే ఇల్లు ఇవ్వరు.
వస్తే అది ఇచ్చేసే గడప చేయవసరం లేదు.
పెనుమూడి లక్ష్మి వచ్చారండి. పెనుమూడి లక్ష్మి.
నిజంగా మంచి టైం వచ్చింది.
నెక్స్ట్ మిడతాని కిరణ్ కుమారి వచ్చారా? బేబీ మరియ వచ్చారా? వేప చేతి మేరీ మరియ. మద్దాల శ్రీనివాసరావు గారు.
అంటే తింగర పనులు చేసి సన్నాసి చెప్తాను ఇటు సంగతి. ఉండవు ఉండవు, ఈవిడికి ఇవ్వండి. వీళ్ళైతే భద్రంగా దాస్తారు.
నెక్స్ట్ బొబ్బిలి పార్వతి గారు. నెక్స్ట్ గుజ్జల ఈశ్వరి గారు. ఫ్రంట్లో కూర్చోండమ్మా.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
గంటా మావుళ్ళు. పెనుమూడి లక్ష్మి.
కోటిపల్లి సూరమ్మ,
వెనక్కి కూర్చోండి, వెనక్కి కూర్చోండి అమ్మా మీరు.
కోడిగుడ్ల ఆదిలక్ష్మి,
అది ఎలా చూడండి అమ్మా,
కోడిగుడ్ల ఆదిలక్ష్మి,
ఏమండి ఎలా చూడండి.
కోటిపల్లి సూరమ్మ,
రాజు చేతి ఇలా చూడండి
వత్తని కళ్యాణి,
అమ్మ, ఇలా చూడండి,
వాటారపు లక్ష్మీకాంతం,
ఇలా
దాగారపు లక్ష్మీకాంతం గారు.
బాగారపు లక్ష్మీకాంతం, ఏళ్ల స్వాతి,
అమ్మా, అమ్మ వెనక్కున్నానమ్మా మీరు, ఆగండి ఆగండి. ఇలా చూడండి,
మానేపల్లి పద్మ, మానేపల్లి పద్మ, సూరిశెట్టి లీలావతి గారు, నిమ్మల కన్నామ్మ, నిమ్మల కన్నామ్మ.
ఇలా చూడండి.
లంకి వరలక్ష్మి.
మనం ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశం చేసుకునే ముందు మనం ఇల్లుని ఎలాగా సక్రంగా పోల్ డెకరేషను, అలాగే మనం ఎలా అయితే గృహప్రవేశం చేసుకోవాలో ఆ విధంగా గృహప్రవేశం చేసుకోవాలని సంకల్పంతో ఈ రోజున ఈ యొక్క 25వ వార్డులో టిడ్కో ఇల్లు కార్యక్రమం నిర్వహించినటువంటి మరి వార్డు ఇన్ఛార్జ్ జక్రీ గారికి, అలాగే మా టౌన్ ప్రెసిడెంట్ బోగయ్య గారికి, మరి వేదిక మీద అలంకరించిన పట్టివాడి శేషు గారికి, సీను గారికి, మరి మధు గారికి, గురునాథ్ గారికి, బాలాజీ ముందు ఇక్కడ జగనే ఎందుకు కావాలి అనే కార్యక్రమాన్ని మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు మనందరం కూడా మాట్లాడుకుంటాం జరిగింది. ఏమ్మా మీకు పింఛన్లు వచ్చినాయా అంటే ఎవరు కూడా చెయ్యత్తలే. ఏమ్మా అమ్మఒడి వచ్చిందా అంటే ఎవరు కూడా చెయ్యత్తలే. అమ్మా చేయూత వచ్చిందా అంటే ఎవరు కూడా చెయ్యత్తలే. ఏమ్మా టిడ్కో ఇల్లు వచ్చినాయా అంటే మొత్తం ఉన్న వాళ్ళందరూ కూడా రాలేదు అని అన్నారా లేదమ్మా? ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేము ఆ రోజున చెప్పాం ఏమని, ఇదే పని మీద మన ప్రీతమ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు కమిషనర్ గారితో మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇదే భవనంలో మనందరం కూడా కూర్చుని టిడ్కో ఇల్లు ఇచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని పెడతా ఉన్నాం. అలాగే మా టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, అలాగే వార్డు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పెట్టామా లేదమ్మా? మన మీకు ఇళ్ళ స్థలాలు టిడ్కో ఇల్లు పట్టాలు ఇప్పుడు ఇస్తున్నావా లేదమ్మా? ఇది కూడా చెప్పరా? ఇస్తున్నానంటే చెప్పాలి, ఎవరంటే మేము వెళ్ళిపోతాం. అయితే.
లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రీతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా పేదల పక్షాన నిలబడి, అది కూడా ముఖ్యంగా మహిళా పక్షపాతిగా ఉండి ఆయన ఈ రోజున పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఏదైతే ఆయన సుదీర్ఘ పాదయాత్రలో మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, యువత కానివ్వండి, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, అందరూ కూడా పడే బాధలు చూసినటువంటి ఆయన ఆ రోజు నవరత్న పథకాలని మేనిఫెస్టో తయారు చేయడం, మీ అందరి చల్లని దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో అధికారంలో రావడంలోనే ఆయన ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కాకుండా ఆ పథకాలన్నీ కూడా ఒకేసారి మనం ఏదైతే
సీఎం గారు గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారు వారు అమలు చేస్తున్నటువంటి పథకాలు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ గ్రంథి శ్రీనివాస్ గారు మరి వారు చేస్తున్నటువంటి పరిపాలనా విధానము, వారు అందిస్తున్నటువంటి సామాజిక సేవలు చాలా కొనియాడదగినవని మనం గ్రహించాలి. ఈ భీమవరం పట్టణ అభివృద్ధి.
హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు చంద్రబాబు గారి ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేస్తారు, 25 లక్షలు రూపాయలు, 50 లక్షలు, 50,000, 25,000 మీకు ఎవరికి కూడా ఇల్లు హ్యాండ్ ఓవర్ అనేది చేయలేదు. అయితే ఇప్పుడు ఇంకా అక్కడ చిన్న చిన్న వర్కులు ఉన్నా కూడా మన జగన్ గారు ఏం చేస్తారంటే వీళ్ళందరూ కూడా అద్దెలు కట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు బయటికి వెళ్తే ఏదైనా ఇప్పుడు వార్డు వైజ్ వెళ్తే కనుక ప్రతి ఒక్కరు కూడా మేడం గారు మాకు ఇల్లు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, అద్దెలు కట్టుకోలేకపోతున్నామని చాలా బాధపడుతూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు. అయితే మన ఇంకా ఎంతవరకు ఉంది ఏంటి అని అన్ని మన శ్రీనివాసరావు గారు చెప్తే, కానీ శ్రీనివాసరావు గారు జగన్ గారికి చెప్తే దాన్ని బట్టి మనకి.
అపార్ట్మెంట్లు కట్టి కాదు, మీకు నాయకులు కూడా ప్రభుత్వమే ఇది చేస్తుంది. మీరు అలా కంటికని ప్రతి ఒక్కరు సొంత ఇల్లు అంటే మీకు పిల్లలు ఉన్న పైన షెడ్ కానీ ఓ స్లాబ్ కానీ వేసుకునే విధానం ఉంటారు. మీకు అపార్ట్మెంట్ ఇచ్చి మోసం చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఎంత మోసం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. ఏ ప్రభుత్వం మీకు ఎంత వరకు చేస్తుంది? గతంలో అయితే మీరు హౌస్ పెట్టుకోవాలన్నా, ఒక పెన్షన్ పెట్టుకోవాలన్నా ఆ మున్సిపాలిటీ చుట్టూ కానీ, లేకపోతే ఒక మీకు ఈ ఒక కమిటీ ఉండేది, జన్మభూమి కమిటీ. ఆ కమిటీకి వెళ్ళి మీరు లెటర్ ఇస్తే వాళ్ళకి.